మీ ఇద్దరికి ఒక గుడ్ న్యూస్ మనీ గురించి మీరేం కంగారు పడద్దు మణి అయ్యప్ప దీక్ష చేస్తున్నాడని తెలిసింది ఎంత మంచి మాట చెప్పావు అమ్మా నాకు చాలా సంతోషంగా ఉంది కానీ ఈమె గురించి యూ డోంట్ వరీ అబౌట్ అంకుల్ ఆంటీ మా ఫ్యామిలీ డాక్టర్ కి మంచి హాస్పిటల్ ఉంది అంకుల్ అక్కడ జాయిన్ చేశామంటే వెంటనే నయమైపోతుందండి స్వాములు అందరూ వినండి ఇక్కడ ఎంత భక్తి శ్రద్ధలతో ఉన్నారో అంతే భక్తితో ఎన్నో వ్యయ ప్రయాసాలను తట్టుకుని ఆ అయ్యప్ప స్వామికి మీ ఇరుముడులను సమర్పించుకోండి శబరి చేరే వరకు ఈ రామస్వామి మీకు తోడుంటాడు మీరందరూ ఈ స్వామిని అనుసరించండి అలాగే శ్రీ శ్రీ శరణం అయ్యప్ప ఓం నేను చూసిన స్వాముల్లో నీ అంత ఓపిక సహనము ఎవ్వరిలోనూ చూడలేదు ఈ రామస్వామి చాలా అనుభవజ్ఞుడు కాని కొంచెం కోపం ఎక్కువ నువ్వు మాత్రం ఇటువంటి కోపతాపాలకు లోనవ్వకుండా మిగతా స్వాములతో జాగ్రత్తగా శవరి చేరుకోండి తప్పకుండా స్వామి శుభమాస్తు శ్రీ స్వామీ శరణమయ్యప్ప రెస్ట్ తీసుకోవడానికి ఇంకెంతసేపు నడవాలి స్వామి ఏంటి స్వామి నడిచి నడిచి అలసిపోతే రెస్ట్ కావాలి కాని రెస్ట్ కోసం మనం నడవం స్వామి నా వల్ల కావట్లేదు స్వామి ఆకలిస్తుంది అవ్వ అవ్వ ఇప్పుడే కదా స్వామి ఇంత పులిహార చక్ర పొంగలి ఇంత పెరుగన్నం దద్దోజనం పొట్ట చక్కలేలా తిన్నావు అప్పుడే ఆకలంటే అంటే స్వామి చూడండి స్వామి మీరు మాకంటే పెద్దవారు స్వామి అతను శరీర తత్వం అలాంటి స్వామి మీరు అలా కించపరిచేలా మాట్లాడదు స్వామి చేతనైతే సహాయం చేయాలి కానీ అలా మాట్లాడడం తప్ప ఎప్ప స్వామి ఆగండి స్వామి ఒక్క నిమిషం మీతో కొంచెం ఓపిక తెచ్చుకో స్వామి నెక్స్ట్ వచ్చే ఊరిలో భోజనం చేద్దాం సరేనా అలాగే స్వామి కొన్ని సంవత్సరాల క్రిందట కొంతమంది భక్తులు మనలా స్వామిమాల వేసుకుని శబరియాత్రకి బయలుదేరారు ఇప్పట్లాగప్పలో దారి చూపించే బోర్డులు వెలుగు చూపించే లైట్లు లేవు అవునా స్వామి అలా బయలుదేరిన ఆ స్వాములు ఆ కారడవిలో ఆ చిమ్మ చీకట్లలో దారి తప్పిపోయారు దారి తప్పిన ఆ స్వాములు తెల్లవారే వరకు ఏం చేయాలో అర్థం కాక ఒక చోట విశ్రాంతి తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు అది అసలే క్రూరముగాలుండే ప్రదేశం అవి దగ్గరికి రాకుండా ఉండడానికి మంటలు మండించే ప్రయత్నం చేశారు మంచు కాలం కావడం వల్ల ఆ కట్టెలు మండటం లేదు దూరంగా వాళ్ళకి రకరకాల శబ్దాలు వినిపిస్తున్నాయి వినిపిస్తున్నాయి స్వామి నువ్వు స్వామి ప్రతిదానికి అవును స్వామి నిజమే స్వామి అంటూ అసలే భయంతో ఉన్న వీళ్ళందరికీ ఒక్కసారిగా ఆకాశంలో ఓ మెరుపు మెరిసింది మెరుపు మెరిసింది స్వామి ఆ మెరుపు వెలుగులో ఒక బాలుడు రావడం కనిపించింది నిజమే స్వామి ఎవరో వస్తున్నారు అప్పటి వరకు వెలగని ఆ కత్తులు ఆ స్వామి రాకతో ఒక్కసారిగా వెలిగాయి Y se స్వామి అక్కడ మంట మండుతుంది ఇక్కడ పాప వస్తుంది మా అందరికీ కనిపిస్తుంది స్వామి ఎట్టు పోవాలో తెలియట్లేదు చాలా భయంగా ఉంది నేను కూడా మీతో పాటు ఉండొచ్చా స్వామి భయం పోగొట్టడానికి స్వామస్వామి అనుకుంటే భయపడుతూ పాప వచ్చిందే స్వామి మీరు ఉండండి స్వామి మీరు ఎక్కడి నుంచి వచ్చారు స్వామి మేమందరం దేవుడి దగ్గరికి వెళ్దామని బస్సులో బయలుదేరాము ఒక చోట భోజనం చేద్దామని ఆగాం నేను నిద్రపోయాను ఓహో లేచి చూసేసరికి మా బస్సులో వాళ్ళందరూ దారి తప్పి ఎటో వెళ్ళిపోయారు మీకేమన్నా కనిపించారా స్వామి అంతమంది ఎలా తప్పారు స్వామి ఒకేసారి బస్ సహా తప్పిపోయింది వాళ్ళ వాళ్ళు అందరు కాదు స్వామి ఆ పాప స్వామి ఇంతకు మీ అమ్మ నాన్న ఎక్కడున్నారు స్వామి దేవుడి దగ్గరికి వెళ్ళారు ఓహో నువ్వు కింద నిద్రపోతే వాళ్ళు బస్ బస్లో నిద్రపోయారన్నమాట సరే స్వామి బాగా పొద్దుపోయింది వెళ్ళి పడుకోండి పొద్దున్నే ఈ పాప వాళ్ళు అలాగూ వస్తారు వాళ్ళకి కప్పు చెప్పేద్దాం స్వామి ఏ స్వామి శరణం స్వామి లేవండి స్వామి పూజ టైం అవుతుంది స్వామి లేవండి లేవండి శరణం మీకు ఇలా స్వామి నేను చెప్తాకా అబ్బా ఏంటి స్వామి కోరుతున్నారు మా వాళ్ళు నువ్వు తెలిసి వెళ్ళిపోయారు నువ్వు తెలిసి మేము కూడా వాళ్ళు ఎత్తుకుంటూ వెళ్ళిపోతా 아이고 아이고 아 అయ్యప్పో అయ్యప్పో స్వామియే అయ్యప్పో అయ్యప్పా స్వామియే అయ్యప్పో అబ్బా ఇక్కడున్నారా నన్ను అలా వదిలేసి వెళ్ళిపోయాను స్వామి తాడు కట్టుకొని మరీ పడుకున్నావు కదా స్వామి అలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు ఏంటి నువ్వు నిద్ర లేపుతావు అని కట్టుకొని పడుకున్నావు స్వామి కానీ ఎలుగు పంట వచ్చి లేపింది ఎక్కడ స్వామి అదిగో ఇప్పుడు తగ్గిన తరిమింది అంతలో ఏమైపోయింది ఏది స్వామి కనిపించట్లేదు అదే నేను చూస్తున్నా స్వామి ఇప్పుడు దాకా నన్ను తరిమింది స్వామి ఇలా రండి స్వామి స్వామి దీక్ష తీసుకోవడం అంటే ఈ నల్ల బట్టల్ని ధరించడం కాదు స్వామి నిన్ను నువ్వు మర్చిపోయి పూర్తిగా ఆ భగవంతుని ధ్యాసలో ఉండటం నువ్వు ఎప్పుడైతే నీ భారం మొత్తం ఆ అయ్యప్ప మీద వేసి ముందుకు సాగుతావో అప్పుడే నీకు ఏ కష్టం కలగకుండా ఆ అయ్యప్ప స్వామి దర్శనం కలుగుతుంది అలాగే స్వామి నేను చెప్పినట్లే చేస్తాను ఈ పాపని చూసావా చూడలేదు సరిగ్గా చూసి చెప్పు నా హోటల్ వదిలేసి నా కౌంటర్ వదిలేసి ఈ పాప గురించి నీకు చెప్పాలా బాబు నీ గన్నను కానీ పాపను కానీ ఎప్పుడు చూడలేదు ఒకవేళ చూస్తే చెప్తా మీ ఫోన్ నెంబర్ పని అయ్యప్ప స్వామి నాకు చాలా ఆకలిగా ఉంది నేను ఇక్కడ నడవలేను నా వల్ల కాదు స్వామి నేను ఇంకా నడవలేను స్వామి ఇక్కడ హైవే ఉన్నట్టుంది అక్కడ హోటల్ ఉంటే అయ్యప్ప స్వామి ఉంది అక్కడ భోచేత స్వామి పదం స్వామి ఎందరు ఉంటుంది సార్